మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రభునందు ప్రియులారా, ఈరోజు కూడా మరి ఒక శ్రేష్టమైన అమూల్యమైనటువంటి మాటలు మరి మీతో పంచుకోవాలని నేను ఈ వీడియో అప్లోడ్ చేయడానికి ముందుకొచ్చాను. కనుక బైబిల్ గ్రంథంలో మనం చూసుకుంటే ఈరోజు చాలా ప్రాముఖ్యమైన సంగతి అండి. మరి మీరు గమనించుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ నాకు అనిపించిన విషయాలు ఏంటంటే, ఆది కాండంలో ఉన్న యోసేపుకి మరి క్రొత్త నిబంధనలో ఉన్న యేసుక్రీస్తుకి దగ్గర పోలికలు ఉన్నాయని నాకు చాలా అనిపించి నేను కొన్ని పరిశీలన చేస్తే అదే అనిపించింది నాకు. అందులో మొట్టమొదటిగా మనం చూసుకుంటే ఆది కాండం ముప్పై ఏడు అధ్యాయం మూడులో యోసేపును తన తండ్రి అయిన యాకోబు బహుగా ప్రేమించాడు కదా, చివరి వాడని. మరి యేసుక్రీస్తును కూడా తండ్రి అయిన దేవుడు బహుగా ప్రేమించాడు కదా, ప్రేమించాడు లేదా? ఆయన ఖచ్చితంగా ప్రేమించాడు. ఇదొక పోలిక. తర్వాత లూకా సువార్త ఇరవై ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం చూసుకుంటే యేసుక్రీస్తు ఒక విచిత్రమైన నిలువుటంగి ధరించేవాడు. కాబట్టి ఆ నిలువుటంగి కావాలని చాలామంది సిలు యేసుక్రీస్తు సిలువేసిన తర్వాత చీట్లు వేసుకున్నారు. మరి ఆదికాండం ముప్పై ఏడు మూడులో చూసుకుంటే యోసేపు కూడా ఒక విచిత్రమైన నిలువుటంగిని ధరించేవాడని ఆదికాండం మనకి సెలవిస్తూ ఉంది. ఇది రెండవ గుర్తు మనకి, వాళ్ళిద్దరి మధ్య పోలికలు అన్నమాట. నిజంగా దేవుడు ఎంత గొప్పవాడండి. తర్వాత మూడవదిగా చూసుకుంటే యోహాను సువార్త ఏడు ఐదులో యేసుక్రీస్తు తన సహోదరులు నమ్మల, తన సహోదరులు ఆయన అపహసించి ద్వేషించారు. ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయం మొదటి నుంచి చూసుకుంటే యోసేపును కూడా తన సహోదరులు నమ్మలేదు, తన సహోదరులే అపహసించారని అక్కడ మనకి స్పష్టంగా ఉంటుంది. ఇది మూడవ పోలిక. నాలుగవది చూసుకుంటే యేసుక్రీస్తును తండ్రి అనే దేవుడు తన కుమారుని భూలోకానికి పంపితే మరి ఈ పాపిష్టి లోకము మరి ద్వేషించి దూషించి సిలువేస్తారని తెలుసు. అయినా సరే లోకాన్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన్ని పంపించడం జరిగింది. ఆ మాట యోహాను సువార్త మూడు పదహారులో ఉంటుంది. మరి ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయం పదమూడు పద్నాలుగు చూసుకుంటే యేసుప్రభు కూడా తన అన్నలు ద్వేషిస్తారని దూషిస్తారని తెలిసి కూడా మరి తన తండ్రి ప్రా మాటకు యాకోబు మాటకు లోబడి తన అన్నల దగ్గరికి వాళ్ళ క్షేమం ఎలా ఉందో ఏందో తెలుసుకొని రావడానికి కూడా యోసేపు అక్కడికి వెళ్ళినట్లు కూడా మనము చూస్తాం. అవునా కదా? ఇది నాలుగవ సంగతి. ఐదవ సంగతి చూసుకుంటే యోహాను సువార్త ఆరు ముప్పై ఎనిమిదిలో యేసుక్రీస్తు తన తండ్రి చిత్తం చేయడమే ఒక తన బాధ్యతగా భావించి తనకి ప్రాణహాని ఉన్న తండ్రి మాటకు లోబడి తను ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తాం. అదే ఆదికాండం ముప్పై ఏడు పదమూడు పద్నాలుగు చూసుకుంటే యోసేపు కూడా అంతే, తన తండ్రి చిత్తం చేయడానికి, తన తండ్రి ఇష్టం నెరవేర్చడానికి తన ప్రాణాలకు తెగించి తన తండ్రి మాటకు లోబడి అన్నల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి తండ్రి చెప్పిన మాటలు చెప్పి వాళ్ళకి అన్నం ఇచ్చేస్తాడు కదా. ఇది ఆరవ సంగతి. ఏడవ సంగతి కూడా చూసుకుంటే మత్తయి సువార్త ఇరవై ఆరు పద్నాలుగు పదిహేనులో యేసుక్రీస్తు పాపిష్టి మనిషి యొక్క క్షేమం కోసం ఈ లోకానికి వస్తే మరి ఆయనను అపహసించి వెండి నాణేలకు ఆయన్ని అమ్మివేసి ఆయన వస్త్రాలు తీసేసినట్లుగా మనం చూస్తాం. ఆది కాండము ముప్పై ఏడు పన్నెండు నుంచి ఇరవై ఎనిమిది వచనాలు చదువుకుంటే ఇక్కడ యోసేపు గురించి కూడా తన సహోదరులు క్షేమం కోసం వెళ్ళి వాళ్ళ మధ్యలోనికి వెళ్ళి అపహాస్యం చేయబడి ఆయన కూడా వెండికి మరి నాణాలకి అమ్మివేసినట్లుగా మనం అక్కడ చూడగలుగుతాం. అంటే ఇంచుమించు ఆరు ఏడు పోలికలు యేసు ప్రభుకి మరి యోసేపుకి ఉన్నట్లుగా పరిశీలన చేస్తే తేలినటువంటి ఫలితం ఇది. కాబట్టి మీరు కూడా ధ్యానం చేయండి. ఇంకొన్ని నాకు తెలిసి మరి వారికి యేసు ప్రభుకి యోసేపుకి పోలికలు ఉండే ఛాన్స్ ఉంది. కాబట్టి బైబిల్ గ్రంథం మనందరం ధ్యానం చేద్దాం. దేవుడు మీ అందరికీ ఆత్మీయ స్థితిలో మీ అందరికీ దేవుడు క్షేమం కలుగు చేయనుగాక. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు.